హాయ్ అండి, this is Ayodhya YouTube channel. ఇలాంటి తోమాల ఒకటి చూపిస్తానండి. ఇది మా విరజాజుల చెట్టు అండి. చాలా పూలు పూస్తాయి, పెద్ద చెట్టు అండి. అసలు పూలన్నీ కోసుకొని వచ్చాక అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇలాంటి దారపుండ ఒకటి తీసుకోండి, రెండు పేటలు పెట్టి సెంటర్కి ఒక ముడైతే వేసుకోండి. అదే లావు దారం అయితే అవసరం లేదండి, ఎంత కావాలో అంత సెంటర్కి చేసుకొని ఒక ముడైతే వేసుకోండి. ఆ ముడిలో నుంచి మనం జడ కట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు సెంటర్కి చేసుకోండి. ఆ ముడి పక్క నుంచి మనం పూలమాల కడతాం కదా, రెండు పూలు వేసి అలా వేసి ఒక పూల జత అయితే కట్టేసుకోండి. అలాగా కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు పూలు తీసుకోండి. మా అమ్మాయి పేర్చి పెట్టిందండి చక్కగా. ఇప్పుడు బొటిన వేలు ఉంది కదా, బొటిన వేలు వైపు దారం ఉంది కదా, ఆ దారం నుంచి ఈ కాడలోకి రావాలి పైకి, రెండు కాడల మధ్యలో నుంచి పైకి రావాలండి. తోమాలంటే అంతే. ఈ బొటినేలు నుంచి చూపుడు వేలు వైపు పక్కకు నెట్టేయండి చూపుడు వేలుతోటి. మళ్ళీ బొటిన వేలు వైపు దారం వదిలేం కాబట్టి సెంటర్కి తీసుకున్నాం కదండి దారం, ఆ సెంటర్ దారం మీద ఆ కాడ వచ్చేటట్టు పెట్టి ఈ వెనక కాడ బొటిన వైపు కింద కాడ వైపు దారం వచ్చేటట్టు పెట్టడమేనండి. బొటినేలు సహాయం చూపుడు వేలు సహాయంతో యువతలకు నెట్టండి. ఆ రెండు కాడల మధ్యలోకి వచ్చేటట్టు పెట్టడమేనండి. అదిగో చూడండి, ఆ అవతలకు వదిలేసిన దారం మీద, ఆ దారం మీద పువ్వు పెట్టండి, రెండు పూలు. ఆ బొటిన వేలు పైనుంచి ఆ కాడ మధ్యలోకి దారం తీసుకురావడమే. చూడండి మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. ఆ దారం మీద నుంచి బొటిన వేలు పైనుంచి ఆ కాడల మధ్యలోకి వచ్చేటట్టు పెట్టడమేనండి. అంతే, తోమాలంటే అంతేనండి. కాకపోతే ఇది కట్ చేసుకొని వేరే వాళ్ళు షేర్ చేసుకోవడానికి ఉండదండి, ఒక్కళ్ళమే పెట్టుకోవాలి. అయిపోయాక అంతా అలా ముడేసి కట్ చేసేసుకోవడమేనండి. మా అమ్మాయికి పెట్టాను. బాయ్ అండి.